Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందిన పిండేల రామకృష్ణ, శ్రీమతి విజయమ్మ కుమార్తె కోటి నాగకీర్తన వివాహం కావలి పట్టణంలోని కలయిక కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని నూతన వరుడును ఆశీర్వదించారు. బోగోలు టీడీపీ పార్టీకి చెందిన కుందుర్తి వెంకట వరప్రసాద్, శ్రీమతి విజయ మనుమడు సాయి భవిష్యన్ పుట్టినరోజు వేడుకలు కావలి మాగుంట పార్వతమ్మ రోడ్ బృందా ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని బాలుడు సాయి భవిష్యను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గుంటుపల్లి రాజకుమార్ చౌదరి, కళ్లగుంట మధుబాబు నాయుడు, తిరువేది ప్రసాద్, కటకం రాము, చిలకపాటి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.